హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024 అక్టోబర్ 2వ తేదీన సూర్యగ్రహణం రాబోతుంది. మనకు గ్రహణాలు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. అక్టోబర్ 2న వచ్చే గ్రహణం ఈ సంవత్సరంలో వచ్చే రెండవ సూర్యగ్రహణం మరియు ఆఖరి గ్రహణం. మరి ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా లేదా, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలకు వస్తుంది, ఏ సమయంలో ఏర్పడుతుంది, ఈ గ్రహణం వలన ఎట్లాంటి విపత్తులు జరుగుతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. గ్రహణాలను అశుభ సూచకంగా భావించేవారు. అకస్మాత్తుగా సూర్యుడు ఆకాశం నుండి మాయమై పగటిపూటనే చీకటి కమ్ముకోవడం వల్ల ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతారు. ఆ సమయంలో ప్రజలు చిత్ర విచిత్రను ప్రవర్తించేవారు మానసికంగా ఇబ్బందులు పడడం వల్ల గ్రహణం సమయంలో ఏ నియమాలను మన పెద్దలు పెట్టారు, ఇంకా ఇబ్బందులు పడటం వల్ల గ్రహణ సమయంలో నియమాలను మన పెద్దలు పెట్టారు. ఈ గ్రహణం అంటే భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు భూమి మీద కొంత భాగాన్ని సూర్యుడు పూర్తిగా కానీ పాక్షికంగా కానీ కనబడకుండా పోవడం వల్ల సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అప్పుడు కూడా అమావాస్య రోజు మాత్రమే సంభవిస్తుంది. సూర్యగ్రహణాలు మొత్తం 4 కాలాలు. మొదటిగా నా సూర్యగ్రహణం చంద్రుడు సూర్యుడిని పూర్తిగా కప్పివేయడం వల్ల ఇది ఏర్పడుతుంది. కనిపించే సూర్యుడు చంద్రుడి ఛాయ వల్ల ఒక సన్నటి అంచు వలె కనిపిస్తాడు. ఏదైనా సమయంలో సంపూర్ణంగా చంద్రగ్రహణం భూమి మీద సూర్యగ్రహణం ఒక్క ప్రదేశంలో వారికి మాత్రమే కనిపిస్తుంది. ఇది అంగుళిక సూర్యగ్రహణం. అంటే సూర్యుడు చంద్రుడు ఒకే సరళ రేఖ పైన వక్రిస్తాడు. కానీ సూర్యుడి కంటే చంద్రుడి పరిమాణం చిన్నదిగా ఉండడం వల్ల చక్కటి చుట్టూ సూర్యుడు ఒక ప్రకాశవంతమైన ఉంగరం వలె కనిపిస్తాడు. అందుకే దీనిని అంగుళిక సూర్యగ్రహణం అంటే రియల్ ఫ్రూట్ క్లిక్ అని అంటారు. దీనిని సూర్యగ్రహణం అని కూడా అంటారు. ఇక మూడవ రకం సూర్యగ్రహణం పాక్షిక సూర్యగ్రహణం లేదా ప్రలిఫోర్స్ పాక్షిక సూర్యగ్రహణం. అంటే సూర్యుడు చంద్రుడు ఒకే చరల రేఖ పైన ఉండాడు. చంద్రుడు సూర్యుడు పాక్షికంగా అడ్డంగా ఇప్పుడు ఏర్పడే గ్రహణాన్ని పాక్షిక సూర్యగ్రహణం అంటారు. ఈ పాక్షిక సూర్యగ్రహణం భూమి మీద చాలా భాగాల నుండి కనిపిస్తుంది. అంటే శంకర సూర్యగ్రహణం. ఈ సంకర సూర్యగ్రహణం అంటే సంపూర్ణ మరియు అంగీకార సూర్యగ్రహణాలకు మధ్యస్థలం ఉంటుంది. ఈ శంకర సూర్యగ్రహణం భూమిపైన కొన్ని ప్రదేశాలలో సంపూర్ణ సూర్యగ్రహణంగా మారి కొన్ని ప్రదేశాలలో పాక్షికంగా కనిపిస్తుంది. అందుకే దీనిని శంకర సూర్యగ్రహణం అంటారు. ఈ శంకర గ్రహణాల చాలా అరుదుగా భావిస్తాయి. అక్టోబర్ అంగుళిక సూర్యగ్రహణం ఇది ప్రపంచంలో చాలా చోట్ల కనిపిస్తుంది. కానీ మన భారతదేశంలో మాత్రం కనిపించదు. గ్రహణాలు ఏర్పడుతూ ఉంటాయి. చాలా మంది జ్యోతిష్యులు ఎప్పుడు ఎట్లాంటి గ్రహణాలు ఏర్పడతాయి, ఆ గ్రహణాల తర్వాత ఎట్లాంటి విపత్తులు వస్తాయి అనే విషయాలు నోట్ చేసి పెట్టుకుని ఉంటారు. అయితే అక్టోబర్ 2న సూర్యగ్రహణం రాబోతుంది కదా. ఇట్లాంటి గ్రహణమే 60 సంవత్సరాల క్రితం వచ్చింది జ్యోతిష్యులు చెప్తున్నారు. ఇది సంపూర్ణ కంక్రక సూర్యగ్రహణం. దీనికి రిల్ హాఫ్ అని పిలుస్తూ ఉంటారు. వేల సంవత్సరాల కింద వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది. మనకు ఎప్పుడు సూర్యగ్రహణాలు వచ్చినా పాక్షికంగా వస్తాయా లేదా సంపూర్ణ సూర్యగ్రహణాలు వస్తాయా? కానీ కంప్లీట్ సూర్యగ్రహణం చాలా చాలా అరుదుగా వస్తుంది. అంటే సూదిని చంద్రుడు అడ్డుగా కానీ పూర్తిగా అడ్డుకోకుండా దానికి కూడా నా చుట్టూ ఉన్న అగ్నిగోళం లాగా రియల్గా కనిపిస్తుంది, ఎర్రటి రంగులా కనిపిస్తుంది. అందుకే దీన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అని అంటారు. ఈ మహాభారత యుద్ధానికి ముందు వచ్చింది ఈ గ్రహణం. తరువాతనే మహాభారత యుద్ధం జరిగింది. ఈ గ్రహణం ఏదో ఒక విపత్తుని తీసుకువస్తుంది. ఈ సూర్యగ్రహణం ఏర్పడటం ప్రపంచానికి కీడు అని తీసుకువస్తుంది. ప్రపంచ యుద్ధం జరిగింది. ఈ విషయాన్ని పురాణాలలో భవిష్యపురాణాలలో కూడా చెప్పారు. ఇట్లాంటి గ్రహణం వచ్చినప్పుడు భూమి విపత్తులో పడిపోతుంది అని భువనేశ్వరం చెప్తుంది. అందులోనూ ఈ సూర్యగ్రహణం మహాలయ అమావాస్యతో కలిసి వచ్చింది అని అర్థం. అత్యంత శ్రేష్టమైన అమావాస్య మహాలయ అమావాస్య అని స్వయంగా కృష్ణుడే చెప్పాడు. ఒకసారి అర్జునుడు కృష్ణుడు 15 తీర్థుల్లో ఏర్పడిన తేదీ విశిష్టమైనది అని అడుగు పెడతాడు. అప్పుడు కృష్ణుడు అర్జున మొత్తం 365 రోజులలో తీర్థమైనది అని అన్నాడు. అప్పుడు అర్జునుడు మళ్ళీ అలా కాదు కృష్ణుడి తిథులు ఏదో ఒక ప్రయోజనం ఉంటుంది కదా, పూర్తి సంవత్సరంలో అత్యంత విశిష్టమైన 15 తిథుల గురించి నాకు చెప్పాలి అని అడుగుతాడు. ఇప్పుడు కృష్ణుడు అర్జునుడితో అర్జున భాగమే తిథులలో అన్నిటిలో కూడా బలి పౌర్ణమి విశిష్టమైనది. తిథియ తిథులలో అక్షయ తిథియ విశిష్టమైనది. శ్రేష్టమైన తిథులలో వినాయక చవితి విశిష్టమైనది. ప్రపంచ తిథులలో వసంత పంచమి గొప్పది. షష్ఠి తిథులలో బ్రహ్మ సృష్టి విశిష్టమైనది. సప్తమి తిథులలో రథసప్తమి, భాను సప్తమి శ్రేష్టమైనది. కృష్ణ తిథులలో శ్రీరామనవమి శ్రేష్టమైనది. దశమి తిథులలో విజయదశమి శ్రేష్టమైనది. ఏకాదశిలో వామన ద్వయమ విశిష్టమైనది. చతురస్ర నరక చతుర్దశి విశిష్టమైనది. అమావాస్య అన్నిటిలో అమావాస్య ఆలయ అమావాస్య శ్రేష్టమైనది. కార్తీక పౌర్ణమి చేసే పౌర్ణమి విశిష్టమైనవి శ్రీకృష్ణుడు అర్జునుడు చెప్పాడు కాబట్టి మహాలయాల అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజు గ్రహణం, అందులోనూ అంగ్రాసక గ్రహణం ఏర్పడడం వలన ప్రకృతి జీవన నాశనాన్ని కోరుకుంటుంది. ముఖ్యంగా ఏదైతే ఇప్పటి వరకు ప్రకృతి నాశనం చేస్తూ వస్తుందో ఆ జాతి వారు మెల్లగా నశించడం ప్రారంభమవుతుంది. ప్రకృతి వినాశనానికి శ్రీకారం చుడుతుంది. మానవులలో ఒకరి మీద ఒకరికి వైద్యం పెరుగుతుంది. ప్రస్తుతం దశ మధ్య యుద్ధం జరుగుతుంది. ఇట్లాంటి యుద్ధాలు పెద్దగా మారి ప్రపంచం మొత్తం జరిగే అవకాశం కూడా ఉంటుందని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ గ్రహణం తర్వాత పెద్ద పెద్ద రోగాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. 2019లో చూసుకుంటే సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడి ఆ తర్వాత వెంటనే కోవిడ్ వచ్చింది. 2021, 2020 ఈ సంవత్సరం వరకు దాని ఎఫెక్ట్ పోలేదు. 2022, 23 కొంచెం తేరుకున్నాము. ఈ గ్రహణం తర్వాత మళ్ళీ దేశంలో కూడా ఏ యుద్ధాలు జరిగే అవకాశం ఉంటుంది. అందుకే మన దేశంలో అంతర్జాతీయ తీవ్రవాదం పెరుగుతుంది. ఇలా అయితే సూర్యుడి కప్పివేస్తుందో అలాగే మనన్నిటిని కూడా ప్రయోజనాలు ఆ రింగులా చుట్టేస్తున్నాయి. ఈ గ్రహణం స్రహ నక్షత్రంలో ఏర్పడుతుంది కనుక హస్త నక్షత్ర జాతకాలకు కూడా నష్టాలు వస్తాయి, చాలా నష్టాలు వస్తాయి. అంతేకాదు, ఈ గ్రహణం వల్ల ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్కు కూడా ఓడిపోతుంది వస్తుంది. ఇక గవర్నమెంట్ మారే పరిస్థితులు కూడా రావచ్చు. అక్టోబర్ 2న ఏర్పడే కాంగ్రెస్ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. ఇది 60 సంవత్సరాల తర్వాత వస్తున్న అతిపెద్ద గ్రహణం. గ్రహణాలు ఎక్కడ ఏర్పడినా అందరి మీద ప్రభావం పడుతుంది. ఈ గ్రహణం మనకు కనిపించకపోయినా కూడా ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ మన దేశం మీద ఉంటుంది కనుక ఎవరి వారు వ్యక్తిగత నియమాలు పాటించాలి. అలా పాటిస్తే మీకే మంచిది. ఈ గ్రహణం భారత కాలమానం ప్రకారం అక్టోబర్ 2వ తేదీ బుధవారం మహాలయాల అమావాస్య రోజు రాత్రి 9:13 ప్రారంభం. అక్టోబర్ 3వ తేదీన ఉదయం 3:17 ముగుస్తుంది. ఈ సమయంలో మనకు సూర్యుడు కనిపిస్తాడా? కనిపించడు గనక ఈ గ్రహణం కూడా మనకు కనిపించదు. ఈ గ్రహణం కనిపించదు కనుక దేవాలయాలు క్లీన్ చేసే అవసరం లేదు. నైట్ టైం ఎలాగోలా క్లీన్ చేసేది ఉండదు. ఈ గ్రహణం గురించి ప్రత్యేకంగా క్లీన్ అలాగే ఆహారం మీద దర్పలు వేసుకోవడం కూడా అవసరం లేదు. గ్రహణ సమయంలో ఆహారం తినవచ్చు, గ్రహణం ప్రయాణాలు చేయవచ్చు. ఈ గ్రహణానికి సంబంధించిన పట్టు విడుపులు, స్నానాలు చేయవలసిన అవసరం కూడా లేదు. అలాగే గర్భిణీ స్త్రీలు గ్రహణ నియమాలు బయటకు రాకుండా ఉంటే చాలు. ఇంట్లో ఉండి ఏం చేయకున్నా పర్వాలేదు గ్రహణ సమయంలో. అలాగే గ్రహణ సమయం అనేది ఒక వరం కనుక గ్రహణ సమయంలో మంత్రజపం చేసుకోండి. సూర్య ఆరాధన చేయడం వల్ల ఓం నమ శివాయ, శ్రీ మంత్రం నమః ఇట్లాంటి మంత్రాల జపం చేసుకోవడం కోటి రెట్ల పుణ్యఫలం వస్తుంది. గ్రహణ సమయంలో ఎట్లాంటి మంత్రం చేసినా మీ జీవితం అద్భుతంగా మారుతుంది. కనుక అందరూ కూడా ఈ గ్రహణ సమయంలో మంత్రజపాన్ని ఈ అక్టోబర్ 2 ఏర్పడే సూర్యగ్రహణ వివరణ నవరాత్రుల ముందు వచ్చే అమావాస్య రోజు ఇట్లాంటి శుభం చేసే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇంటికి ధనవర్షాన్ని కురిపిస్తుంది. లక్ష్మీదేవి ఎంతో ఇష్టమైన ఈ అమావాస్య రోజు ఇట్లాంటి శుభం చేయడం వల్ల అమ్మవారి కరుణా కటాక్షాలు పాత్రలు ఇవ్వచ్చు. నవరాత్రుల ముందు వచ్చే అమావాస్య ఎంతో శక్తివంతమైంది అమావాస్య. మరి ఇట్లాంటి ఈ అమావాస్య రోజున ఇంటికి ఎలా శుభ్రం చేసుకోవాలో, ఈ శుభ్రం చేస్తే ఇంటికి లక్ష్మీదేవి వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నవరాత్రులు ప్రారంభమయ్యడానికి ముందు మహాలయాల అమావాస్యను దైవ ప్రాప్తిగా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. నవరాత్రులు ప్రారంభించడానికి ముందు రోజు అమావాస్య నాడు పటస్నానం చేసి దుర్గా పూజ చేస్తారు. ఈ రోజునే జగన్నాత్మక ఆలయించి మహిషాసురుని అంతరం చేసి సురుడు శక్తిగా నాశనం చేసినందున puranalu తెలియజేస్తున్నాయి. అలాగే ఈ రోజు ఎంతో పితృపక్షం ముగిసే దేవి పితృపక్షం ప్రారంభమవుతుంది. సంహరించి సీతను విడిపించి శ్రీరాముడు లంక నుంచి బయటకు తేశాడు. దుర్గాదేవి పూజించి ఈ పూజనే ఈ రోజుననే ఈ రోజు పితృదేవతలు నిష్టగా పూజిస్తారు. వారికి నచ్చిన ఆహార పదార్థాలు, దుస్తులు, పుష్పాలు సమర్పించి మహాలయ అమావాస్య రోజు మధ్యాహ్నం 12 గంటలలోపు పితృదేవతల పూజలు ఆత్మశాంతిగా నిర్వహిస్తారు. పుణ్యతీర్థాలు అంది పితృదేవతలకు శ్రాద్ధకర్మలు జరిపిస్తారు. ఇలా చేయడం వల్ల పెద్దలు సంతోషించి సుఖశాంతులను ప్రసాదిస్తారు అని నమ్మకం. వీరికి ఇష్టమైన పదార్థాలను సమర్పించి వాటికి బ్రాహ్మణులకు దానం ఇవ్వడం ద్వారా పుణ్యం దక్కుతుంది. అమావాస్య రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. త్వరగా పట్టి పూజని శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. పూజకు అంతా సిద్ధం చేసుకొని ఆ పైగా నైవేద్యాన్ని, ఆహార పదార్థాలు, పుష్పాలు, వస్త్రాలు సిద్ధం చేసుకొని వాటికి పితృదేవతలకు సమర్పించే ముందు వెండి పాత్రలను ఉపయోగించడం వలన ఉత్తమ ఫలితాలు పొందవచ్చు. ఇలా చేయలేకపోతే తప్పకుండా అరటి ఆకులలో నైవేద్యాన్ని సమర్పించాలి. ఇందులో సమర్పించిన ఆ నైవేద్యం వల్ల పితృదేవతలు తృప్తి చెంది తమ వంశీకులను సంతోష చేస్తారు. ప్రగాఢ విశ్వాసంగా ప్రసాదం, అన్నం, పప్పు, కూర ఇట్లాంటి మహాలయాల అమావాస్య రోజు నైవేద్యంగా సమర్పించవచ్చు. అలాగే పప్పు, గుమ్మడికాయ నైవేద్యం పెట్టవచ్చు. ఇలా మహాలయాల అమావాస్య రోజు పెద్దలకు అంతే పితృదేవతలకు ఇలా శ్రాద్ధకర్మలు నిర్వహించిన తర్వాత ఇంటికి శుభ్రం చేసుకోవాలి. అలాగే ఆ మరుసటి రోజు నుండి దేవి నవరాత్రులు ప్రారంభమవుతాయి కాబట్టి పెద్దలకు చేసిన తర్వాత కార్యక్రమాలను ఈ మహాలయాల అమావాస్య రోజు ముగించుకున్న తర్వాత రాత్రికి ముందు వచ్చే అమావాస్య అంటే మహాలయాల అమావాస్య పక్షం ఈ రోజుని ముగుస్తుంది. కాబట్టి పెద్దలకు 12 గంటలలోపు వీరికి చేయవలసిన కర్మలను అనగా పిండ ప్రదానం, శ్రాద్ధకర్మలు నిర్వహించిన తర్వాత ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మరి ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలి? ఇంటి వలన కాలంలో సాధారణంగా చాలామంది తెలియడం లేదు. సాధారణంగా ఇప్పుడు మన కాలంలో అందరూ కూడా బిజీ లైఫ్ అనుభవిస్తూ ఉన్నారు. ఈ బిజీ లైఫ్లో ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలి, ఎలా శుభ్రం చేసుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందో అన్న సంగతి మర్చిపోయారు. మన ఆచారాలు సాంప్రదాయాలు మర్చిపోయి వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఊడుస్తూ ఉన్నారు. కానీ అలా అస్సలు చేయవద్దు. మన పెద్దలు చెప్తూ ఉంటారు. నవరాత్రులకు ముందు వచ్చే ఈ అమావాస్య రోజు ఇల్లు తడిగుడ్డ పెట్టుకున్నప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేశాక చీపురు ఇలా పడితే అలా వాళ్ళ నచ్చినట్లు ఏదో ఒక మూలన పెట్టడం లాంటివి చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల సాక్షాత్తు శనిదేవుడి ఇంట్లో తిష్ట వేసుకున్నట్లు అవుతుంది. ఇది శాస్త్రీయంగా మంచిది కాదు. వాస్తవానికి చీపురు ఏ ఈశాన్యంలో తప్ప ఏ మూలనైనా సరే పెట్టుకోవచ్చు. మీ ఇంటి తలుపు వెనకాల చిన్న మొల కొట్టుకొని చీపురును ఆ మొలకు తగిలించుకోవచ్చు. ఎందుకంటే చీపురును లక్ష్మీదేవితో సమానంగా పోల్చడం వల్ల ఇలా మేకు కొట్టుకొని ఆ మేకుకు తగిలించడం ద్వారా చీపురు వంకరగా ఉండదు, ఎంతో మేలు కూడా కలుగుతుంది. అందరూ తెలుసుకున్నారు కదా. మరి మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ మా ధన్యవాదములు.